శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వైశాఖ పురాణం నాలుగవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. నారద మహర్షిని అంబరీష మహారాజు ఇలా అడుగుతున్నారు. మీరు వైశాఖ మాసంలో చేయాల్సిన దానాలన్నిటి గురించి వివరంగా చెప్పారు. అలాగే ఏ ఏ ధర్మాలు పాటించాలి, వాటి వల్ల కలిగే ఫలితాలు ఏంటి, వీటి గురించి కూడా పూర్తిగా చెప్పమని కోరుకున్నారు. దానికి నారద మహర్షి ఇలా అంటున్నారు. నీకు ధర్మం మీద ఉన్న ఆసక్తి చూసి నాకు చాలా సంతోషంగా ఉంది. చెప్తాను, శ్రద్ధగా విను. నూనెతో తలంటుకొని స్నానం చేయకూడదు. పగటిపూట నిద్రపోకూడదు. కంచాలలో భోజనం చేయకూడదు. తామరి ఆకుల్లో కానీ, విస్తరాకుల్లో కానీ, అరటి ఆకుల్లో కానీ భోజనం చేయాలి. మిగతా బంగారం, వెండి పాత్రలే ఉన్నా సరే వాటిల్లో కూడా భోజనం నిషిద్ధమే. మంచంపై పడుకోకూడదు. ఇంటిలో స్నానం చేయటం పూర్తిగా నిషిద్ధమైన పని. అలాగే ఆహారం తినేటప్పుడు అందులో ఉల్లిపాయలు కూడా తినకూడదు. ఈ ఎనిమిది కూడా వైశాఖ మాస వ్రతం చేసేవారికి తప్పనిసరి. రెండుసార్లు భోజనం చేయకూడదు. పగటిపూట భోజనం చేయకుండా రాత్రిపూట భోజనం చేయకూడదు. పగలు మాత్రమే భుజించి రాత్రి భోజనాన్ని మానేయాలి. వైశాఖ మాసాన్ని వ్రతాన్ని పాటించేవారు తామరాకులో భోజనం చేస్తే వారు అన్ని పాపాల నుంచి విముక్తి పొందిన వారు అవుతారు. వైశాఖ వ్రతాన్ని పాటించేవారు ఎండలో అలసిపోయి ఇంటికి వచ్చిన వారు ఎవరికైనా సరే కాళ్ళు కడిగి భక్తితో ఆ నీటిని తలపై చల్లుకోవాలి. ఇది ఎంతో ఉత్తమమైన వ్రతంగా చెప్తారు. మార్గంలో వెళ్తున్న ఒక సద్బ్రాహ్మణుణ్ణి ఇంటికి తీసుకువచ్చి ఆయన కాళ్ళు కడిగి ఆ కాళ్ళని అందులో నుంచి వచ్చిన నీటిని తలపై చల్లుకోవాలి. అప్పుడు ఆయనని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుగా భావించాలి. అలా చేయటం వలన ఎన్నో పాపాలు నశించిపోవటమే కాకుండా ఉత్తమ గతులు కూడా కలుగుతాయి. గంగానదిలో స్నానం చేసినంత పుణ్యం కూడా అతనికి ప్రాప్తిస్తుంది. శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన ఈ వైశాఖ మాసంలో నదిలో కానీ చెరువులో కానీ స్నానము చేయకపోయినా, తామరాకు మున్నగున అరిటాకులతో భోజనం చేయకపోయినా, శ్రీ మహావిష్ణువుని పూజించకపోయినా, కాలము వృధాగా గడిపినా ఒక గాడిద కడుపున పుట్టాల్సి వస్తుంది. తర్వాత జన్మలో కంచరగాడిదగా మారాల్సి వస్తుంది. ఆరోగ్యవంతుడై ఉండి కూడా శరీరంలో ఏ బాధ లేకపోయినా సరే వైశాఖ మాస వ్రతాన్ని ఆచరించకపోయినా, స్నానం చేయకుండా ఇంటిలోనే స్నానం చేసినా వాళ్ళు మళ్ళీ వంద జన్మల వరకు కుక్కగా మారి మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉండాల్సి వస్తుంది. ఈ వైశాఖ మాసంలో స్నానములు చేయక విష్ణుని ఆరాధించకుండా ఉన్నవారు పిశాచుల్లాగా మారతారు. ఏమాత్రము కొంచెము స్వార్థంతో అయినా సరే, పిసినారితనంతో అయినా సరే ఇతరులకి దానం ఇవ్వటానికి వెనకాడిన వాళ్ళకి ఎన్నో పాపాలు అంటుకుంటాయి. వారికి ముక్తి ఎప్పటికీ లభించదు. శ్రీ మహావిష్ణువుని ధ్యానిస్తూ స్నానం చేసిన వారు, నదిలో స్నానం చేసిన వారికి మూడు జన్మల్లో చేసిన పాపం కూడా తొలగించుకున్న వారు అవుతారు. సూర్యోదయానికి ముందే లేచి సముద్ర స్నానాన్ని ఆచరిస్తే వారు ఏడు జన్మల పాపాన్ని తొలగించుకున్న వారు అవుతారు.
జాహ్నవి, వృద్ధగంగ, కాళింది, సరస్వతి, కావేరి, నర్మద, కృష్ణవేణి అని గంగానది ఏడు విధాలుగా ఏడు పాయలుగా ప్రవహిస్తుంది. వీటినే సప్తగంగా అని అంటారు. ప్రాతకాల సమయంలో ఈ నదులలో స్నానం చేస్తే కోటి జన్మలలో చేసిన పాపాలన్నీ కూడా పోయి ముక్తి కలుగుతుంది. కాబట్టి ఇవి తప్పకుండా చేయాలి. అలా వీలు లేకపోతే మన ఇంటికి దగ్గరలో ఉన్న చెరువులో కానీ సరస్సులో కానీ ఎందులోనైనా సరే స్నానం చేయవచ్చు. అది కూడా గంగానదితో సమానమైనంత పవిత్రంగా ఉంటుంది. ద్రవ్యాలన్నిటిలో కూడా పాలు చాలా ఉత్తమమైనవి. పాల కంటే కూడా పెరుగు ఇంకా ఉత్తమమైంది. పెరుగు కంటే కూడా నెయ్యి చాలా ఇంకా మంచిది. పన్నెండు నెలల్లో కూడా కార్తీక మాసం చాలా మంచిది. కార్తీక మాసం కంటే కూడా మాఘమాసం ఇంకా మంచిది. మాఘమాసం కంటే కూడా వైశాఖ మాసం ఇంకా ఉత్తమమైనది అని చెప్తారు. ఇలాంటి మాసంలో చేసిన ఏ చిన్న పనైనా సరే వారి పుణ్యం అనంతంగా మారుతుంది. కాబట్టి ఇలాంటి పవిత్రమైన మాసంలో ధనవంతుడైనా సరే పేదవాడైనా సరే ఎవ్వరైనా వారి శక్తిని అనుసరించి వైశాఖ వ్రతాన్ని ఆచరించాలి. ఒక సద్బ్రాహ్మణుడికి పండ్లు, కూరగాయలు, ఉప్పు, బెల్లము, రేగి పండ్లు, ఆకు, నీరు, బియ్యము, మజ్జిగ ఇవన్నీ దానంగా ఇస్తే వచ్చే ఫలితం చెప్పడానికి వీలు కానిది. అనంతమైన పుణ్యం వారికి కలుగుతుంది. ఎన్ని వ్రతాలు ఆచరించినా, ఎన్ని హోమాలు, ఎన్ని యజ్ఞాలు చేయించినా వైశాఖ వ్రతాన్ని చేయకపోతే అవన్నీ వృధా అయిపోతాయి. కాబట్టి తప్పకుండా వైశాఖ వ్రతాన్ని చేయాలి. పప్పు కూరలు ఎంత మంచిగా వండినా, ఎంత మంచివారి చేతితో వండినా సరే అందులో ఉప్పు లేకపోతే అవి ఎలా రుచించవో అలాగే ఈ వైశాఖ వ్రతం చేయకపోతే ఇంకా ఎన్ని ఫలితాలైనా సరే అన్ని నిష్ప్రయోజనాలుగా మారిపోతాయి. వైశాఖ మాసంలో సూర్యోదయంకి పూర్వమే నిద్రలేచి శ్రీ మహావిష్ణువుని స్మరించుకుని స్నానం చేయాలి. మడిగా మడి వస్త్రాలు కట్టుకొని ఆయనని పుష్పాలతో పూజించి శ్రీ మహావిష్ణువు మీద భక్తి శ్రద్ధలతో ఆయన కథను వినాలి. వైశాఖ మాసాన్ని ఇలా ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా శ్రీ మహావిష్ణువుని పూజించాలి. అటువంటి వారికి మళ్ళీ పునర్జన్మ అనేదే ఉండదు. అలా పూజించిన వారు దేవలోకంలో వారైనా, రాక్షసులైనా, మానవులైనా ఎవరైనా సరే వారికి పునర్జన్మ లేకుండా ఆ శ్రీహరి కటాక్షిస్తారు. వైశాఖ మాసంలో కంచాలలో భోజనం చేసిన వారు, శ్రీ మహావిష్ణువు కథలు వినని వారు, స్వార్థానికైనా కానీ దేనికైనా సరే దానం చేయటానికి భయపడిన వారు, వీరందరికీ నరకం తప్పదు. ఇది ఖచ్చితమైన విషయం. వైశాఖ వ్రతం చేయకుండా ఉన్నవారు ఖచ్చితంగా పందిలా పుడతారు. వారికి పదే పదే పుట్టాల్సిన అవసరం వస్తుంది. బ్రహ్మహత్య పాపం చేసిన వారికి కూడా ప్రాయశ్చిత్తం ఉంది కానీ వైశాఖ వ్రతాన్ని చెయ్యని వారికి మాత్రం ప్రాయశ్చిత్తం లేదు. పవిత్రమైన ఈ వైశాఖ మాసంలో ఈ వ్రతాన్ని పాటించి సూర్యోదయంకు పూర్వం నిద్రలేచి స్నానం చేసి తులసీ దళాలతో శ్రీ మహావిష్ణువుని పూజించి విష్ణు కథా శ్రవణం చేయటం, దానం చేయటం ఇవన్నీ ఎంతో పుణ్యమైనవి. ఇవి చేస్తే మహారాజులంత గొప్పవారే పుడతారు. ఏ కష్టాలు లేకుండా జీవితకాలం బతికి ఆ తర్వాత విష్ణు సాన్నిధ్యాన్ని చేరుకుంటారు.
శ్రీ మహావిష్ణువుని నిశ్చలమైన భక్తితో ఈ మాసంలో పూజించాలి. ఈ మాసానికి అధిపతి ఆ లక్ష్మీనారాయణులే కాబట్టి వారిద్దరిని ఎంతో భక్తి శ్రద్ధలతో మనం పూజించాలి. ఇక్కడితో వైశాఖ పురాణం నాలుగవ అధ్యాయం సంపూర్ణం. ఐదవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ నాకు చాలా హెల్ప్ అవుతుందండి, ఎంతో మోటివేషనల్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ని చూడటం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకున్నారంటే నేను పెట్టే ప్రతి వీడియో తప్పకుండా మీకు నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే మీరు చూడగలుగుతారు.